నమస్కారం. ఈరోజు ఎన్సాన్పల్లి బైపాస్ రోడ్లో గల మధురా నగరి మధురా నగర్ కాలనీని పేరు ఏర్పాటు చేసుకొని, కొత్తగా పేరు ఏర్పాటు చేసుకొని కాలనీ సంక్షేమ అభివృద్ధి కోసం గౌరవ సభ్యులందరూ దాదాపు ముప్పై మంది సభ్యులు ఇక్కడ సమావేశం నిర్వహించి కాలనీకి ఒక కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దీనికి అధ్యక్షులుగా అడప దశరథం గారు, కార్యదర్శిగా మంతు రవీందర్ గారు, కోశాధికారిగా మంద వేణుగోపాల్ రెడ్డి గారు మరియు గౌరవ సలహాదారుగా కోట శ్రీనివాస శర్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అందరి ఆలోచనల ప్రకారం కాలనీ సంక్షేమం కొత్తగా నూతనంగా ఏర్పడిన కాలనీ కాబట్టి కొన్ని డ్రైనేజీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, సీసీ రోడ్లు కానీ వీటికి సంబంధించిన ఏర్పాటు చేసుకోవడానికి ఏ విధంగా ముందుకెళ్ళాలనేది ఈ సమావేశంలో చర్చించడం జరిగింది.
ఈరోజు సుడా ఆఫీస్ బైపాస్లో ఉన్నటువంటి కొత్తగా నిర్మించుకున్నటువంటి ముప్పై నలభై గృహాలందరము గృహ సభ్యులందరం కలిసి దీన్ని ఒక కాలనీగా ఏర్పాటు చేసుకోవాలని, దీనికి మధురానగర్ కాలనీ అని street number one two three four five six వరకు ఆరు కా ఆరు స్ట్రీట్లుగా పెట్టుకొని ముప్పై మంది సభ్యులము, గౌరవ సభ్యులందరం కూర్చొని చర్చించుకొని ఈ మా యొక్క వీధి అభివృద్ధి గురించి సీసీ రోడ్లు, డ్రైనేజు, కరెంటు, ఇంకా మున్సిపాలిటీ నుంచి జరగాల్సినటువంటి అభివృద్ధి పనుల గురించి అని ఒక కమిటీగా ఉండాలి, సంక్షేమం గురించి అని చెప్పి అనుకొని ఒక కమిటీగా వేసుకొని అధ్యక్ష, ఉపాధ్యక్ష, కార్యదర్శి, జాయింట్ కార్యదర్శి, ముఖ్య సలహాదారులు మరి గౌరవ అధ్యక్షులను నియమించుకున్నాము. మేమందరం సమిష్టిగా ఈ కాలనీలో ఉన్న అందరి కోసం కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మా కాలనీ అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి అందరం సమిష్టిగా ఉండి కాలనీ అభివృద్ధి ఏ విధంగా చేసుకోవాలని చర్చించుకొని అభివృద్ధి పరచుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.